వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి నూతన చైర్మన్ గా ఇందుపూరు అచ్యుతరెడ్డి ప్రమాణ స్వీకారం. Nellore rural Vedagiri Lakshmi Narasimhaswamy trust board chairman committee సభ్యుల ప్రమాణ స్వీకార అభినందన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాటు ఆయన సతీమణి కోటంరెడ్డి సుజిత, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో తండ్రి కుమారుడు చైర్మన్లు కావడం దేవస్థానం చరిత్రలో ఇదే ప్రథమమని తెలియజేశారు. అలాగే ఆ దేవుడి ఆశీస్సులు ఉంటేనే ట్రస్ట్ బోర్డు సభ్యులు అవుతారని పేర్కొన్నారు. నరసింహకొండ అభివృద్ధికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు.
నెల్లూరు జిల్లాలోనే నరసింహ కొండగా ప్రసిద్ధి చెందినటువంటి వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చైర్మన్గా ఇందుపూరు అచ్యుత్ రెడ్డి, అదేవిధంగా కమిటీ సభ్యులు వీరి అభినందన సభకి నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి నలుమూలల నుంచి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దేవస్థానానికి ఘన చరిత్ర ఉంది. ఆ యొక్క ఘన చరిత్ర ఉన్న దేవస్థానానికి యువకుడు ఇందుపూరు అచ్యుత్ రెడ్డి దేవస్థానం కమిటీ చైర్మన్గా ఎన్నికవటం ఆ నరసింహస్వామి ఆశీస్సులు వారికి ఉండటమే కారణం అని చెప్పని నేను బలంగా నమ్ముతున్నాను. అంతేకాదు, ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా నాకు తెలిసి, నాకు తెలియకుండా ఏమైనా ఉందో నాకు తెలియదు, కానీ ఈ దేవస్థానానికి తండ్రి మా అన్న ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి చైర్మన్గా, వారి బిడ్డ ఇందుపూరి అచ్యుత్ రెడ్డి మరోసారి చైర్మన్ కావటం నేను అశోకను. దేవస్థానం చరిత్రలో ఇదే ప్రశ్న, తండ్రి కొడుకు. కాబట్టి నాకు తెలిసి దేవస్థానం చరిత్ర నాకే కాదు, పెద్దలు విన్నప్పుడు చెబుతూ ఉన్నారు, ఈ దేవస్థానం చరిత్రలో తండ్రి కొడుకులు దేవస్థానం చైర్మన్ కావటం ఇదే ప్రథమని. అంటే దీనికి కారణం ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఇందుపూరు శనన్న కుటుంబానికి దండిగా ఉన్నాయని చెప్పని ప్రత్యేకంగా మనం చేసుకుంటూ, అదేవిధంగా ధర్మకర్తలు కూడా నియమితులయ్యారు. వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నా, దేవస్థానాలు కరెంట్ ఇచ్చేదానికి దానికి దీనికి మిక్సింగ్ మేలు జరిగే విధంగా నాకున్న బంధం మీకు అందరూ కూడా తెలుసు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి నాయకుడు కార్యకర్తతో నాకు బంధం ఉంది, అనుబంధం ఉంది, కుటుంబ సభ్యుల వాళ్ళని గౌరవించే అలవాటు ఉంది. కానీ మా ఇందుపూరు సేనన్న నాకు బంధం ఎలాంటి బంధం అంటే నాకు పెద్దన్న. పెద్దన్న ఎవరంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను ఇందుపూరు సేనన్న, దొంతాలి మల్లిని వెంకయ్యనాయుడు గారు. వెంకయ్యనాయుడు గారు వచ్చారు లేదో నాకు తెలియదు, కానీ మా ఇందుపూరు సేనన్నని, దొంతాలి మల్లిని వెంకయ్యనాయుడు గారిని, వీరిని నా పెద్దన్నలుగా నేను చూస్తూ ఉంటా. ఆ కుటుంబాలన్నా నాకు అంత ఇష్టం కాబట్టి ఎప్పుడు కూడా నా కోసం ఎవరైనా సహాయం చేస్తే ఆ సహాయానికి రుణం తీసుకోవటం నాకు ఇష్టం. అదేవిధంగా ఒక సేనన్న అచ్యుతే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే గతంలో అధికారం రాకముందు రెండోసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత 16 నెలలు అధికారాన్ని వదులుకుని ఆనాటి ప్రభుత్వాన్ని ధిక్కరించి మీ మీద నమ్మకంతో వీధుల్లోకి వచ్చా, మీ మీద నమ్మకంతో పోరాటం చేశా, మీరు కూడా దాని నమ్మకాన్ని నిలబెట్టారు. ఆ కష్టాల్లో నాతో పనిచేసిన వ్యక్తులు కావచ్చు, అంతేకాకుండా నాకంటే ముందు నుంచి కూడా ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని మోస్తూ వస్తున్నారు అనేక మంది నాయకులు, కార్యకర్తలు. ఆ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు కానీ, నా వెంట నడిచిన నాయకుల్ని, కార్యకర్తలు కానీ, తర్వాత నాకు దగ్గర నాయకుల్ని, కార్యకర్తలు కానీ అందరినీ కూడా గౌరవం కాపాడే విధంగా ఒక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి మంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు నాయకుల్ని సమన్వయం చేసుకుంటూ ప్రతి కార్యకర్త గౌరవాన్ని మొత్తం కూడా కాపాడుకుంటూ, నాయకుడు గౌరవాన్ని కాపాడుకుంటూ, ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తూ, అభివృద్ధి కార్యక్రమాల్ని శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ నిరంతరం సాగుతానని చెప్పని మాట ఇస్తూ ఆ నరసింహస్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని, ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పని కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాను. పెద్దన్న ఎవరంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను ఎందుకు వస్తున్నాను, దొంతాలి మల్లిని వెంకయ్యనాయుడు గారు. వెంకయ్యనాయుడు గారు వచ్చారు నాకు తెలియదు, కానీ మా ఇందుపూరు సేనని, దొంతాలి మల్లిని వెంకయ్యనాయుడు గారిని, వీరిని నా పెద్దన్నలుగా నేను చూస్తూ ఉంటా. ఆ కుటుంబాలన్నా నాకు అంత ఇష్టం కాబట్టి ఎప్పుడు కూడా నా కోసం ఏదైనా సహాయం చేస్తే ఆ సహాయానికి రుణం తీసుకోవటం నాకు ఇష్టం. అదేవిధంగా ఒక సేనన్న అచ్యుతే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే గతంలో అధికారం రాకముందు రెండోసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత 16 నెలలు అధికారాన్ని వదులుకొని ఆనాటి ప్రభుత్వాన్ని ధిక్కరించి మీ మీద నమ్మకంతో వీధుల్లోకి వచ్చాకుంటూ ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తూ స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని, ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పని కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు.
భక్తులు ఎక్కడ ఇబ్బంది లేకుండా కలగకుండా సాగునీటి సౌకర్యం కానీ, ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం ఎక్కువ మంది భక్తులు వస్తారు. వాటికి వాళ్ళకి వసతి సౌకర్యం అన్ని ఏర్పాటు చేసేదానికి అన్ని ప్రభుత్వం నుంచి మన శాసనసభ్యుల ద్వారా, మన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ ద్వారా ఈ మంజూరు కాబడుతున్నది. త్వరలో ఈ 6 నెలల లోపల ఇవన్నీ ప్రభుత్వం నుంచి అన్ని నిధులు వస్తాయి. నిధులు వచ్చిన తర్వాత ఈ పనులను మొదలుపెట్టి 2 సంవత్సరాల లోపల అన్ని పూర్తి చేస్తామని అందరు భక్తులకి మనం చేసుకున్నాం. ఈ దేవస్థానానికి భక్తులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా, అసౌకర్యం కలగకుండా సాగునీటి సౌకర్యం కానీ, ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం ఎక్కువ మంది భక్తులు వస్తారు. వాటికి వాళ్ళకి వసతి సౌకర్యం అన్ని ఏర్పాటు చేసేదానికి అన్ని ప్రభుత్వం నుంచి మన శాసనసభ్యుల ద్వారా, మన దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ ద్వారా ఈ మంజూరు కాబడుతున్నది. త్వరలో ఈ 6 నెలల లోపల ఇవన్నీ ప్రభుత్వం నుంచి అన్ని నిధులు వస్తాయి. నిధులు వచ్చిన తర్వాత ఈ పనులను మొదలుపెట్టి 2 సంవత్సరాల లోపల అన్ని పూర్తి చేస్తామని అందరు భక్తులకి మనం చేసుకున్నాం.